హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆ కన్న తల్లి ఏమనుకున్నది, ఎన్ని దినంబులా ఎన్ని అడవికి వెళ్ళిపోయి వంట అధ్వానపడి లోపల పూజ చేసి ఇంటికి వచ్చిన అవి ఇవాళ నా చేతులతోటి వంట చేసి నా భర్తకు నేను అన్నం పెడతానా అని వంటశాలలోకి వచ్చిన కన్న తల్లి సుభద్రదేవి వంట శాఖలు తయారు చేసి చేసుకున్న భర్త శుభశీల మహారాజు కూర్చుండబెట్టి ఆవ నిండు కుండల అన్నం భర్తకు పెడుతున్నది సుభద్రాదేవి. ఎనకటి కాలం లోపల భార్యలు ఏమనుకునేది చూడుంటే ఎవరారా, నా భర్త అన్నం తింటాడు బుక్కెట్ల బుక్కెడు గింతుంచు కదా, నా భర్త ఎంగిలి కంచంలా నేను అన్నం తింటానని ఎనకటి కాలం లోపల భర్త ఎంగిలి కంచానికి ఆశపడ్డరాట. ఈ కాలంలో అంత సీను లేదు. ఇంతమందిలో ఏ బంగారు తల్లన్నా నా భర్త ఎంగిలి కంచంలో నేను అన్నం తింటానని ఎవరన్నా చూస్తానా? మరి ఒకవేళ ఒక చేసుకున్న భర్తకు తనకు తినబుద్ధి అయ్యో తినబుద్ధి కాకనో ఆ పిల్ల మీద ప్రేమ సొప్పున అన్నం ఆ పల్లె ఇంతంత ఇడిచిపెట్టిండి అనుకో, ఇప్పుడు ఆడవాళ్ళు ఏమంటారు?
ఏమంటారు?
కవిత, మమత, సులోచన, కానీ ఎంగిలి నేను తింటా అని. ఎందుకో పొద్దుకు నాలుగు అంబాలు తింటాడు, నాలుగు సినిమాలు నవ్వుతాడు, పొద్దుకంగా నైన్టీ అయినా కోటి వేస్తాడు, పన్ను చూడపోతే పసుపు బొమ్మలు, ఆ పన్ను అడిగితే పావు కిలో మిరికేస్తాడు. గాయన ఎంగిలి నేను తింటారా? ఆ చేసుకున్న భర్త అన్నం తినక గింతంత అన్నం మిగిలిందనుకో, అవి మిగిలిన అన్నం తీసుకొని పోయి కుడిదినన్న వారెత్తారు, ఆఖరికి కుక్క కన్న వారెత్తారు. ఈ కాలంలో కొందరు
రామ
అమ్మవారు సుభద్రదేవి ఏమనుకున్నది, నా భర్త ఎంగిలిన గట్ట దొరకాలి అమృతం అనుకున్నది. రాజు అన్నం తిన్నాడు, ఐదు కమలాల అన్నం వదిలిపెట్టిండు. అదే అన్నం లోపల మళ్ళీ ఇంత అన్నం వేసుకొని భర్త ఎంగిలి కంచంలో అన్నం తిన్నది సుభద్రదేవి.
రామ
భార్య భర్తలు ఇద్దరు అన్యోన్యమైన దంపతి ఒక్కనాడు వాళ్ళకు లొల్లి లేదు. అట్ట దినములు వారములు పక్షములు గడిచిపోవంగా అందుకొరకే అంటారు పాపమున్నా గని బలమున్నా గని కక్క తిరగది కళ్యాణం వచ్చినా గది సూదిని ముళ్ళగట్టినా ఆగది, పంది కొక్కులు మాందర పెట్టినా ఆగవాదు, కుండ నిండినాక శీఘ్రం ఆగది, పాపం ఎక్కువైనాక ఈ ప్రపంచం ఆగది. ఓ తల్లులారో,
రామ
ఆ కన్న తల్లికి భగవంతుడు మెచ్చి కవల పిలగన్న నోడి కట్టిండు కాబట్టి గడియ నిండుతుంటే ఆ గర్భం ఎట్ట పెరుగుతున్నది. ఓ రామ రామ, అమ్మా దాసిలారా, నాకు ఆనందం ఆనందం ఆనందమాయే అమరావదాసిలారా, ఆనందం నాలుగేసి గడియల నవసందులు వాసే అమ్మలారా
ఆనందం ఆనందం ఆనందమాయే అమరాల
ఐదేసి గడియల ఐసులు వాసే అమ్మలారా
ఆనందం ఆనందం ఆనందమాయే అమరాల
ఆరేసి గడియల్లో
ఏంద్రా పాడుతావు నన్ను
దూరం పెరిగినట్టు పెరిగినావు కానీ నీకు దుడ్డకున్న బుద్ధి లేదు. నలవకదాను దొరసాని కప్పుతుంది కాబట్టి దొరసాని రెండు చెవులు దగ్గర మూసి పట్టుకోవాలి.
ఎందుకురా?
ఎందు ఎందుకనంటే చెవులకి వెళ్ళి నాదెళ్ళిపోతాను, వెనకటి దగ్గర చెవులు మూసి పట్టుకునేది.
ఎందుకు?
అవ్వది నువ్వేం పట్టుకున్నావు ఎరికేనా?
ఏమనుకున్నా?
అవ్వది పెద్ద బాంబులు పెట్టి పట్టి
అమ్మో
జై
బాంబుల పెట్టారా?
ఒక్కసారి అవ్వ బడిళ్ళు అన్నది అనుకో, అడవి పందికి తూట పెట్టినట్టు, ఓపెన్ కాస్త బత్తెగినట్టు, ఇక నీ పంత వక్కల వక్కలు, చెక్కల చెక్కలు, బిత్తల బిత్తలు.
అబ్బో నా ఎవరో ఇంకా నువ్వు చూసినావు అవ్వా.
ఓ
ఏందవ్వయ్యా అనిపిస్తాంది.
దాసు ఓసు.
ఓ ఓ
అయ్యో ఓసి కాదవ్వా, దాసి దాసి అంటున్నావు. నేను పుట్టినాడు ఇరవై ఒక్క దినం నాడు నా అవ్వయ్య నాకు పేరే పెట్టలేదు.
ఇంతకు నీ పేరేం పేరమ్మా?
నా పేరు మస్తు ఉంటుంది,
అయ్యో మస్తు ఉంటుందంటే పేరే మస్తు ఉంటుందా?
నా పేరు బెస్ట్ ఉంటుంది. నా పేరు చెప్పింది అనుకో ఈ కన్నపురం కాడ మొత్తం మంది నాదే పేరు పెట్టుకుంటారు.
అబ్బో అంత గమ్మత్తుంటా అదే నీ పేరు?
సూపర్ ఉంటుంది అవ్వ.
అయ్యో సూపర్.
ఏం పేరు ఒకసారి చెప్పే.
ఏం పేరమ్మా?
నా పేరు నా పేరు నా పేరు పిచ్చకుంట చిట్టమ్మ అని.
అయ్యో
పిచ్చకుండా సిట్టి గా పేరు ఉంటుంది నీ ముఖం పాడుగా.
శ్రీ గా పేరు ఉంటుంది ఎక్కడన్నా?
ఏంది
శ్రీ గా పేరు ఉంటుందా?
ఉండదా పేరు? బాగిన తాత, ఓ తాత బాగిను.
ఓ
నేను పుట్టినాడు ఇరవై ఒక్క దినం నాడు చిట్టమ్మ అని పేరు పెట్టుకున్నారు. నేను పెళ్ళిడు బిడ్డనై పెరిగిన, నాకు పెళ్లి చేసిరు. మా అత్తారింటికి పోయినా, మా అత్తారింటి పేరు పిచ్చకుంటోళ్ళు అక్కడ. నా పేరు చిట్టి. ఏమంటారు అనరా?
పిచ్చకుండా సిట్టి అంటారు.
మార్చుకోవాలి బిడ్డ, పేరు మార్చుకోవాలి.
ఏ అసలే మార్చుకో
కొల్లూరు కాడ కొల్లూరు పేరు పెట్టుకుని మీరు కూడా మార్చుకోవాలి బిడ్డ.
మార్చుకో.
అయినా
నా మొగని పేరు పిచ్చకుంట్ల బాబు.
శ్రీ అయితే బాబు సిట్టివి
అవును,
ఈ మొత్తం మీ వంశం అంతా వంశమేనా?
మీ పాతి బిడ్డ, నీ కులంతో నాకు అవసరం లేదు, కానీ నాకు పుల్లటి పుల్ల మీద బుద్ధి పెడుతుంది. ఇక మా బంగారు అక్కలు వచ్చి కూర్చున్నారు బావలు. కొందరు ఇంటి ఉంటారు, కొందరు ఇంటికాడు ఉంటారు.
ఉంటారు ఉంటారు చేస్తారు పో.
నువ్వు పోతేనే
ఏంటిరా వేసేది?
అయ్యో వరదలు వచ్చిందని బావల్లే బా ఈ రాత్రి లేచి కూర తొక్కు పచ్చడి వేసి పంపుతారు పో.
ఈ రాత్రి లేచి కూరు మరద మట్టిగా కొడతారు, కఠోర నింపే పోగొడతారు పో.
నిన్న అట్టికి వెళ్ళగొట్టరాదు.
అంతేనా? తప్పదంట పంచ.
తప్పని బిడ్డ, తవరిచ్చిన నువ్వు తంగలు వికారే.
రాకపోతే నానబెట్టను నీకలే
మేము ఉండే మేము ఉన్నదే పీక తందకాయ, రాకపోతే నానబెట్టి అలిమీడికి పీకుతాం.
అంతే.
నడుమరి ఎత్తరా?
ఏమో పో ఐదుగురం
తెమ్మన్నావా?
అవును అవునే.
తెమ్మన్నావా? ఆగో ఏడుగురు దాచర్లు తల్లి మీకు పుల్ల కూరల మీద బుద్ధి పుట్టిందన్నావు కాబట్టి ఏడు కటోర్లు పట్టుకొని పుల్ల కూరలు తీసుకొస్తావా అని ఏడుగురు దాచర్లు ఎట్లా పోతున్నారు? వదినే నువ్వు వచ్చినల్లావాయి, నువ్వు వచ్చినల్లా, అరే వదినే నువ్వు వచ్చినల్లావాయి, నువ్వు వచ్చినల్లా. అయ్యో రాక రాక నువ్వు వచ్చినావంటే నీకు నేనిద్దామంటే సిద్ధరాపు చెప్పు, నీకు పీటేద్దామంటే పగిలిపోయిన పీట, ఆ ముద్దు పెద్దామంటే తెగిపోయిన నులక, నిన్ను కౌలించుకుందామంటే కడుపుల కన్నా. ఆ వదినే నువ్వు వచ్చినల్లావాయి, నువ్వు వచ్చినల్లా, నీకు కోడి వద్దామంటే గుడ్డ మీద కోడి, నీకు వద్దామంటే నువ్వయ్య వల్ల పరండి సాబు, నీకో కోటరు నాకో కోటరు, నీకు సిరేద్దామంటే చిల్లర లేవు. ఆ నువ్వయ్యత వల్ల సీరల అంగడి, నా కోటి కాను నువ్వు అడుగనుకో. వదినే నువ్వు వచ్చినల్లావాయి, నువ్వు వచ్చినల్లా. ఆగో ఏడుగురు దాచర్లు ఇల్లు తిరిగిండ్రు. ఏడ తిరిగిన కానీ పుల్లడి కూర దొరకలేదు. ఏగి ఏగి రంగైన కుమ్మరచ్చి అమ్మా దొరసాని గారు, ఓయమ్మా
ఓయమ్మా
పోయమ్మా చెడి మరి దాసి
అమ్మా దొరస ఓ
తెచ్చినారే
అవో అవో నీ బండి కొడుకు ఎంత దూరం వచ్చినాడో తండ్రు.
నువ్వు తాకితే నేను ఉంటాను, ఎక్కడ కొట్టుకుపోతున్నా.
అయ్యో
దాసి తెచ్చిన వారమ్మా?
ఏంది అక్కడ నీ అవగారు చుట్టాలని పెట్టింది.
ఆ
అయ్యో ఎందుకే?
అమ్మా ఓవరింటికి పోయి అడిగిన
ఓ
ఆ
గప్పుడే పోరని మూటిగాడి పోసుకేసిరట.
గాకులు ఎంత పాటు పడుతుంది అది వాళ్ళని తింటే అరెచ్చి
ఆ తిన్నమోకమా కన్నమోకమా
నువ్వే నాదా ఏమన్నట్టు నువ్వు అన్న మాట?
కాదవా? ఇగో వాళ్ళకు ఒక చిన్నిగాడు బండిగాడు ఇద్దరు కొడుకులు.
ఆ
కవల పిల్లగాడు పుట్టిర్రా?
ఇద్దరు కొడుకులు కాక కాక ఇద్దరు కొడుకులు పుట్టిరట వాళ్ళకు.
ఆ ఆ
ఇద్దరు పుట్టినాక అయితే బెండకాయలు పోసింది, కంచుడు పొయ్యిలో పెట్టింది, కంచుతో నూనె పోసింది.
ఆ ఆ ఆ
బెండకాయలు పోసి వేద్దామని ముంగట బండిగాడు తోటి వెళ్ళట.
ఆ ఆ ఆ ఆ ఆ ఓ
ఆకిట్ల నిలబడి అమ్మా ఇస్సి, అమ్మా ఇస్సి.
అని చెప్పాడు.
ఏంద్రా?
మరి అక్కడ పొల్లగాని అక్కడ నిలబెడితే పొల్లగాని ముట్టి వెళ్ళిపోతుంది.
ఆ
ఆ ఇక్కడ కంచుడు పొయ్యి ఉంటే పోసి మాడిపోతుంది.
పోసి పడిపోతుంది.
మరి ఎట్లా అని ఆ కంచుడు నుంచి బందుకు పెట్టి పోరని ముడ్డిగాడి వచ్చి మళ్ళా కంచుడు పొయ్యిలో పెట్టి ఆ బెండకాయలు పోసుకేసిన.
ఆ ఆ ఆ ఆ ఆ అవలో
ఓ అట్లనా
పోరని ముడ్డిగాడి వచ్చి పోసుకేయలేదా?
వేసినావు.
బిడ్డ? అది కాదే, మీ కూల మీద వంట వాడ, కూల మీద దుమ్ము వాడను అన్నది
ఇంకా తినరాదా?
ఆ
అమ్మవారు. చూడు కన్న తల్లి సుభద్రదేవికి ఆరు గడియల్లరా పుల్లటి పూల మీద పుట్టి పుట్టింది.
ఆ
ఏడు గడియల్ల ఎలుక పళ్ళు కోరి, ఎనిమిది గడియల్ల ఎందుకు ఎరగలేక, తొమ్మిది గడియల్ల తొమరడ వస్తలేదు తల్లికి.
ఆ
మిరమిర కాలు వాసి మిగడమాయగలము చేతులు సన్నమాయి చేకట్టు వదలాయే.
ఆ
గుబురు గుబురు వెంట్రుకలు దువరాదు ముడవరాదు సిగురు జబ్బల నడుమ సిగపడుచుకున్నది కన్న తల్లి సుభద్రాదేవి.
ఆ
తొమ్మిది గడియల్ల రా తల్లికి.
ఏ
ఏ టోబీ నీ పట్టుకులేదా?
కన్న తల్లి సుభద్రదేవికి కొండలో నొప్పులు వస్తున్నాయి, తెప్పలో వెళ్ళిపోతున్నాయి.
పట్టుకులేదా?
ఆ
నిన్న పట్టుకులేదా?
బాలరాయి వరాని దేవి
ఏ
దాసి బిడ్డల కన్న నాకు నొప్పులు వస్తున్నాయి. కొండలో నొప్పులు వస్తున్నాయి, తెప్పలో వెళ్ళిపోతున్నాయి బిడ్డ.
నువ్వు
ఆ
దాసి బిడ్డల నేను తాళలేనమ్మనమ్మా.
ఆ
నువ్వు నువ్వు
అమ్మా
ఇంకా మంచిగా చిన్న
అమ్మమ్మ నేను తాళలేరే, అమ్మ నేను తాళలేరే, ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేరే,
గిట్టు గిట్టు ఇప్పుడు
ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
అటు అటు
అమ్మమ్మ నేను తాళలేరే, అమ్మమ్మ నేను తాళలేరే, ఓయమ్మ నేను తాళలేరమ్మా, అమ్మమ్మ నేను తాళలేరే.
ఏం కాదు, భయపడకు.
ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
అయ్యో పిల్లగా, అటు అటు.
ఓ దాసి రమ్మంటే పిల్లగా నన్నే చూస్తా అంటే
ఓ ఏంది పిల్లగా, ఇక మొగోళ్ళు మారరా?
ఈ
వేయండి పోతే చూడు,
ఏ
మొగోళ్ళు ఈ మొగోళ్ళు మారరా ఇక?
ఈ మొగోళ్ళు మారరా? చేయండి పోతుంది ఇట్లా చూడద్దు, సినిమా వస్తాను.
ఇటే రమ్మంటే ఇల్లంతా నాదే అంటారు.
ఇటు రమ్మంటే ఇల్లంతా నాదా, నేను ఇంత దొరికి చూస్తాను. అదుడు.
ఎంత రంగుల బిడ్డవాయమ్మా, ఎంత రంగుల బిడ్డవాయమ్మా, నాకు ఎదరము దగ్గర అమ్మా, ఎంత రంగుల బిడ్డవాయమ్మా.
అయ్యో పిల్లగా పిల్లగా మోసం చేస్తాను.
ఓ దాసి ఏం బతకనే ఈ మొగోళ్ళకి చూడాలి.
రాముడా, ఓ ఏమైందవ్వా? అయ్యో పెంట చూస్తాడు, తాత సత్యం చూస్తాడు, అటు
అటు చూడు, అటు చూడు. దూరవారము చూడాలయమ్మా, దూరవారము చూడాలయమ్మా, నాకు దూరాన తాడివ్వరాయమ్మా, దూరవారము చూడాలయమ్మా.
నాకు దూరాన తాడివ్వరోయమ్మా, దూరమరము దూరారోయమ్మా.
అయ్యో
అమ్మమ్మో దేవుడా దాసి, ఆ దేవుళ్ళకు మొక్కి
ఓ అమ్మమ్మ ఏం చేస్తుంది, బాపమ్మ ఏం చేస్తుంది?
అవ్వా నువ్వు ఆగినవా? ఆరు కాక ముందుకే లైట్లు బంద్ చేసి రెండు సరుకులు పెడుతుంది.
నీకేమెరక
ఏమైంది?
ఏమనక
ఐదు నెలల కింద ఒక రెండు నెలలకు ఒకసారి మీ కరెంట్ బిల్లు కొట్టేది, ఇప్పుడు ఏ నెలకు ఆ నెల బిల్లు కొడతాను.
అందుకనే లైట్ పని చేసుకున్నది, కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని.
ఓ దాసి దేవుళ్ళకు మొక్కే.
అయ్యో యమలా రాజన్న, కొండగట్టు అంజన్న, మేడరం సమ్మవ్వ సారవ్వ,
ఆ
పల్లి పిల్ల సల్లగున్న ఐదుంటకి తాళం కొట్టును తీసుకొచ్చి యమలాడ కాడ తీసుకొచ్చి గుండాల ముంచి అమ్మాన కోయిలే కట్టిస్తాను చేత.
ఏం చేస్తావు?
నీ చేత కట్టేస్తావా?
అయ్యో
నాకు ఈ కష్టమద్దుల్లో నాకు యమగడదుల్లో
అయ్యో
నాకు
ఆహా
ఇక
అరే
హరమదేవ
అరే తల్లి కడుపులా కన్నా తల్లి
కన్న తల్లి రాగడుపులో మార చలవై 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 మంతల కన్న రామ రామ మంతల కన్న రామ రామ బాలుడు బయట వాడే రామ రామ బాలుడు బయట వాడే రామ రామ
బండల కన్న కొడుకు రామ రామ, బండల కన్న కొడుకే రామ రామ, బాలుడు బయటపడే రామ రామ, బాలుడు బయటపడే రామ రామ, బండల రామ రామ, బాల బయటపడే రామ రామ,
మంతల రామ రామ బాల బయట వాడే రామ రామ.
కవల పిల్లగల్లు పుడుతున్నదే. జై శివ జై శివ.
జై శివ జై శివ.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ బండల పిల్లగల్లు రామ రామ, ఆయి బయట పడ్డరోయి రామ రామ, వాళ్ళు పుట్టిన గడియలో బాల
రామ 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 బంతల పిల్లగల్లో రామ రామ బయట పడ్డరోయి రామ రామ వాడబట్టి నాగలి చల్వై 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 చల్లు చల్లు నారాయణ పట్టారా
కళ్ళు కళ్ళు నారాలు పట్టేరా కవల పిల్లలు ఉడుతూ ఉన్నారు, కవల పిల్లలు ఉడుతున్నదే.
కమల పిల్లలు ఊడుతూనే ఉన్నారు.
దాసి వాళ్ళు నా కళ్ళ
దాసి వాళ్ళు రోగలు
ఏ దాసి వాళ్ళు నా కళ్ళ
దాసి వాళ్ళు రోగలు
అలలలలలలలలలలలలారి.
చెల్లె నీ పేరు మా చెల్లె.
వీళ్ళెవరే?
ఓ మీ చెల్లెలా? మత్తు డాక్టర్ మత్తు డాక్టరు.
అంటే డాక్టర్ ఎప్పుడు మత్తునే ఉంటాడా?
ఆ మత్తు కాదవ్వా, ఆపరేషన్ ఆపరేషన్ మత్తేసి డాక్టర్.
ఓహో, ఆపరేషన్ చేసే ముందు ఈయన మత్తు ఇంజక్షన్ ఇస్తాడా?
ఆయన ఎప్పుడు ఎక్కడ పోయినా కానీ రెండు గుడ్లు ఒక సూర్యమరే ఉంటుంది.
పడికాచుకుంటా అటుకే రాడు.
ఆ అట్టుగా రాడు ఆయన ఎప్పుడు రెండు గుడ్లు.
ఓహో, మరి ఇప్పుడు మత్తు ఇంజక్షన్ నాకు ఇచ్చే డాక్టర్తో పని లేదు. ఇప్పుడు మళ్ళీ ఎవరురా?
ఈ పిల్లల డాక్టర్ ఇప్పుడు.
ఈయన పిల్ల ఆ పిల్లల డాక్టర్తో ఏం చేస్తావు చెప్పి.
ఆ
నీ పేరు ఉమేష్.
ఉమక్క
ఇంకా మన ఇద్దరం ఉమక్క, నీ పేరు ఉమక్క. ఇటు పట్టుకో. మన ఇద్దరు తానం పోయాలి. అలా పోదామా ఉమ్మక్క? మన ఇద్దరం లేడీస్ ఇక నేను ఎగిరినట్టు నువ్వు ఎగరాలి. ఆగో ఏడుగురు దాచళ్ళు పుట్టిన పిల్లగల్ల చేతులు పట్టుకొని ఆగో జాలారి బండ కాడ నీలారి గోళం కాడ కొల్లుకుంటారు అవి. ఇద్దరు పిల్లగళ్ళకు తానాలు ఎట్లా వస్తున్నారు ఆ దాసి వాళ్ళు.
రామ
అయ్యా అల్లల్లో లడేరల్లో అల్లల్లో లడేరల్లో ఎగురు అల్లల నేరడి అల్ల నేరాడి అల్లల్లో లడేరల్లో అయ్యో ఏడుగురు దాసి అల్లల్లో లడేరల్లో అయ్యో అయ్యో తాన ఊరుదా వస్తున్నరే అల్లల్లో నేరల్లో కాలు రెక్కలు నంటున్నరే అల్లల్లో నేరల్లో మాడకు నూనె అంటున్నరే అల్లల్లో నేరల్లో అయ్యో చెవుల ముక్కులు నూనె అల్లల్లో నేరల్లో
చెవుల ముక్కల నూనె అల్లల్లో రానేరల్లో
తాన ఊరు వస్తున్నరే అల్లల్లో నేరల్లో
వాళ్ళు రానూరా వస్తున్నరే అల్లల్లో రానేరల్లో
ఆ దొరసాని బేటీ కొత్త ఉన్నరే అల్లల్లో నేరల్లో ఏ దొరసాని బేటీ కొత్త ఉన్నరే అల్లల్లో నేరల్లో అయ్యో దొరసాని బేటీకి వస్తున్నారు అల్లల్లో నేరల్లో. అమ్మా దొరసాని గారు, అమ్మా అను అను
అమ్మా దొరసాని గారు, అమ్మా దొరసాని
అమ్మ దర్శన
గట్టిగా
అమ్మ దర్శన
అమ్మా దొరసాని గారు
అను
అమ్మ దర్శన దర్శనాది గారు అమ్మ దర్శనాది గారు
ఏంది దొరసాని గారు దొరసాని అమ్మా దొరసాని.
అమ్మ దర్శనాది.
ఆ
ఆ అమ్మవారు సుభద్రదేవి గర్భాన ఆ కవల పిల్లగల్ల తీసుకొని వచ్చి తల్లి వడ్డ పెట్టిండ్రు ఆ దాసి వాళ్ళు. ఆ కన్న పిల్లగల్లకు స్నానాలు పోసిండ్రు, తల్లికి స్నానాలు పోసి, పళ్ళు గుంటల పిల్లలకు స్నానం పోసి, తల్లికి స్నానాలు పోసి తల్లి ఒడిలో పెట్టంగానే కన్న తల్లి అంతఃపురం లోపల పిల్లగల్లలు పట్టుకొని పచ్చిపాలు పోతున్నది పావురంగా దాగంగా, ఉడుకు పాలు పోసుకుంటే ఉగ్రంగా దాస్తున్నది ఆ కన్న తల్లి. ఆ ఇంతే ఇంతే వారాలు పడబడితే పదకొండు పదకొండు ఇరవై ఒక్క రోజు దగ్గరికి వస్తున్నది. ఇరవై ఒక్క దినము చూడండి ఎవరారా పేరు పెట్టని పిల్లగల్ల ముఖము చూడరాదో అన్నారు. అందుకొరకే అంటారయ్యా, ఏ వయసులో చేసే పని ఆ వయసులో చేస్తే దొరకు అందం అన్నారు. పుట్టిన వాళ్ళకేమో పురుడు చెయ్యాలి, పెరిగిన వాళ్ళకేమో పెళ్లి చెయ్యాలి, చనిపోయిన వాళ్ళకు గిట్ల దినకర్మ చెయ్యాలని అన్నారు. ఓ తల్లురారో, మరి కన్న కన్న బిడ్డను వేదముద్ర బ్రాహ్మణుల చేతుల్లో మన పిల్లగన్న పేరు పెట్టి అన్నా అని అగో అన్ని తెలిసిన వాళ్ళు బ్రాహ్మణోత్తములు అంటారు. బ్రాహ్మణులు వినిపించి ఆ పిల్లగన్న పేరు అగో పాలన నేతులల్లా పంచంగాల కట్టలు కడిగి ఇతరు నక్షత్రాలు చూసి ఏక చక్రమాభోగి దోచక్ర పండిత మూడు చక్రాలు లోక సంచారి అగో నాలుగు చక్రాలలో పండిత పాసి చక్రియే పరమ పండిత. అయ్యా ఓ తండ్రి శుభసేన మహారాజా, ఓ తల్లి సుభద్రాదేవి, మీ పెద్ద కొడుకు పేరేమో ఉమంత మహారాజు, మీ కొడుకు తోడ పుట్టిండ్రు ఈ పిద్దరు పిల్లగాళ్ళు. మరి కన్న కొడుకు పేరు, కొడుకు పేరేమో శ్రీమంతుడు, ఆమె బిడ్డ పేరు శ్రీవల్లని పేరు పెట్టిండ్రు. ఓ తల్లులారా, కొడుకు పేరు శ్రీమంతుడు, బిడ్డ పేరు శ్రీవల్లని ఏనాడు పేరు పెట్టాను. ఆగో బ్రాహ్మణోత్తము బ్రాహ్మణోత్తములకు అవదానం అన్నాడు, వస్త్రదానం అన్నాడు, గోదానం చేసిండు. ఆగో సువర్ణం అంటే బంగారం దానం ఎత్తున్నాడు. బంగారం పట్టుకున్న బ్రాహ్మణులు ఎవరిళ్ళ కాళ్ళు పోతున్నారయ్యా. ఆగో కన్న తల్లి సుభద్రదేవి పిలగన్న పట్టుకొని ఇరవై ఒక్క దినము నాడు పిలగన్న పేరు పెట్టినాక ఆ కన్న తల్లి బంగారు తొట్టెలు కట్టి ఆ తొట్టెల్లా కన్ను కన్న కొడుకు వండబెట్టి ఆ బిడ్డ వండబెట్టి, కొడకా శ్రీమంతుడా, బిడ్డ శ్రీవల్లి, చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోపు పూలు దేవే. చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోపు పూలు దేవే. ఏంది నాన్న పోతురా పాపమ్మా పాపమ్మ పోతావా? ఊరికి ఉయ్యాలలు అమ్మచ్చినావయి ఎంతటి రేలు ఎంటి ఉయ్యాలలో పల్లెకు ఉయ్యాలలు అమ్మచ్చినాయి పైసిచ్చి రేలు పైడి ఉయ్యాలలో. ఏంది నాన్న పోతురా పాపాయ బాబాయ్ పల్లెకు ఉయ్యాలలు అమ్మచ్చినాయి పైసిచ్చి రేలు పైడి ఉయ్యాలలో. తిరులకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బామ కన్నులే మరగని దీపాలు.
చిరులకించే సిల్లి నవ్వులే మధుమాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులే మెలగని దీపాలు.
పొడి పొడి నడక తప్పటడుగులే తరగని భాగ్యాలు, ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా. ఏలాలే కన్నపురము ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి ఈ కన్నపురము ఎప్పటికైనా.
ఏళ్తావా? ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలే కన్నపురము ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి కన్నాపురము ఎప్పటికైనా.
ఏలాలి కన్నపురము ఎప్పటికైనా.
ఏలాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి ఈ కన్నపురము ఎప్పటికైనా.
జాబిల్లి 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 మంచి జాబిల్లి జాబిల్లి జాబిల్లి.
చిరులకించే తల్లి నవ్వులే మధుమాణిక్యాలు, చీకటి ఎరగని పాప కన్నులే మరగని దీపాలు.
ఆగో కన్న తల్లి సుభద్రాదేవి కొడుకు శ్రీమంతుడు ఆ బిడ్డ శ్రీమంతుని బంగారు తొట్టెల వండబెట్టి ఆగో లాలించి లాలి పాటలు పాడుతున్నది సుభద్రాదేవి.
ఆ ఆ ఆ.